Okay, so the input of the Gaussian uh, input of the I F filter is the Gaussian function, which is given by this expression three point one nine. Okay, uh, but the output will have an envelope which is Rayleigh in nature. Okay, so if I want to find out the probability that the value will lie between V one and V two, okay, మనం ఏం చేస్తాం అప్పుడు we have to integrate this expression because this is your P D F, probability density function. So that P D F we have to integrate. So this is that probability density function, Rayleigh function. We have to integrate between V one to V two. Okay, so ఇక్కడ చిన్న ప్రింటింగ్ మిస్టేక్, ఇక్కడ ఏంటంటే there should be something like D R. Okay, integration ఉంది కదా, right. Okay, so this integral value you can find it out to be this much. Okay, మీరు ఇది ఎట్లా ఇంటిగ్రేట్ చేయాలి, మీకు ఈ డెరివేషన్ అంతా కూడా నేను I have showed you when I taught first time. Okay, మొట్టమొదటిసారి మీకు చెప్పినప్పుడు I was showing the full derivation. ఆ నోట్స్ అంతా ఖలీద్ దగ్గర ఉంది, ఖలీద్ దగ్గర తీసుకోవచ్చు మీరు. ఓకే రైట్, సో అంటే హార్డ్ కాపీ ఉంది ఖలీద్ దగ్గర, మీరు అది చూసుకోవచ్చు ఆయన దగ్గర తీసుకొని. Okay, so once you integrate this expression, finally you are getting a very simple thing like this three point two two equation. So just note down, or you can take a screenshot as of now. It is e to the power of minus vt square divided by two sigma naught, uh, two psi naught. That psi naught is nothing but sigma square variance. Okay, so ఇప్పుడు దీన్నే మనము probability of false alarm అంటాం, probability of false alarm. So ఎగ్జామ్లో one of the important question they ask is define false alarm అంటాడు. Okay, define false alarm. So false alarm అంటే ఏంటి? బేసిక్గా టార్గెట్ లేకపోయినా టార్గెట్ ఉన్నట్టు మనకి ఎప్పుడన్నా ఇండికేషన్ వచ్చిందనుకో, అప్పుడు మనం దాన్ని ఫాల్స్ అలారం అంటూ ఉన్నాం. సో అలా ఎందుకు వస్తుంది అంటే అది ఒకసారి మనము నెక్స్ట్ గ్రాఫ్లో చూద్దాం. ఒక five minutes let us try to take that. So let me close this, don't save, let me open the other file, then you will understand better. Okay, so let I think I will show one graph. Yeah, so ఈ ఎక్స్ప్రెషన్స్ అన్ని మనము గతంలో డిసైడ్ చే డిస్కస్ చేసినవే. Let us quickly go through these. When the noise will cross the threshold, the probability of false alarm as denoted by P F is obtained. Okay, so false alarm ఎప్పుడు వస్తుంది అంటే మనం ఒక థ్రెషోల్డ్ సెట్ చేసి ఉంటాం, ఆ థ్రెషోల్డ్ కన్నా ఎక్కువగా వచ్చిందనుకో output, then that shows there is some target. అయితే వాస్తవంగా టార్గెట్ ఉండకపోవచ్చు. సో టార్గెట్ లేకున్నా కూడా థ్రెషోల్డ్ని దాటి మనకి వాల్యూ చూపిస్తే అప్పుడు we are calling it as false alarm. Okay, so the average time interval between the crossings of the threshold by noise alone.
అంటే సిగ్నల్ ప్లస్ నాయిస్ కొన్నిసార్లు దాటుతాయి థ్రెషోల్డ్ని, కొన్నిసార్లు సిగ్నల్ లేకపోయినా సరే, అంటే టార్గెట్ నుంచి ఎక్కువ లేకపోయినా కేవలము నాయిస్ మాత్రమే తనంతట తానుగా థ్రెషోల్డ్కి దాటిపోవచ్చు. అప్పుడు మనం false alarm అంటాం. ఓకే, సో ఒక ఫాల్స్ అలారంకి ఇంకొక ఫాల్స్ అలారంకి అంటే ఒకసారి తప్పుడు సిగ్నల్ రావడం, ఒక ఒకసారి తప్పుడు బజర్ మోగడానికి రెండోసారి తప్పుడు బజర్ మోగడానికి, లేదా డిస్ప్లేలో ఒకసారి తప్పు చూపించడానికి రెండోసారి తప్పు చూపించడానికి మధ్య ఏదైతే టైం గ్యాప్ ఉందో, okay, on an average if we calculate that, అది ఎలా ఉంటుంది అంటే that is given by this expression. Okay, so ఈ ఎక్స్ప్రెషన్ ఎలా వచ్చింది అంటే ఇది జస్ట్ కామన్ సెన్స్, ఏమీ లేదు. Just let me try to show you in the graph. Okay, ఇక్కడ గ్రాఫ్ మీరు గమనించండి. ఇక్కడ ఈ గ్రాఫ్లో మీరు జాగ్రత్తగా గమనిస్తే ఇప్పుడు ఈ టీకే చూడండి, ఈ టీకే మైనస్ వన్ చూడండి, రెండు సమానంగా ఉన్నాయా? లేదు కదా. ఇగో ఈ టీకే అనేది చాలా పొడుగ్గా కనబడుతుంది దూరం, ఓకే, ఎక్కువ పొడవు ఉంది. అదే టీకే మైనస్ వన్ అనేది తక్కువ పొడవు ఉంది. అంటే ఈక్వల్ ఈక్వల్ డిస్టెన్స్లో మనకి false alarm రావాలని రూల్ ఏమీ లేదు. ఓకేనా? సో ఒక దగ్గర ఎక్కువ ఉండొచ్చు, ఒక దగ్గర తక్కువ ఉండొచ్చు, లేకపోతే నిజంగానే ఈక్వల్ ఈక్వల్ డిస్టెన్స్లో వచ్చి ఉండొచ్చు, whatever it may be. So అందుకనే మనము యావరేజ్గా ఏం చేస్తున్నాము, ఇవన్నీ యాడ్ చేస్తాం. ఓకేనా? టీకేని T K, T K minus one, T K minus two, okay, or T K, T K plus one, T K plus two, అలా అవన్నీ యాడ్ చేసి divided by total number of them. ఓకేనా? సో అలా చేస్తే మనకు వచ్చిన దాన్నే యావరేజ్ వాల్యూగా తీసుకుంటున్నాం అనమాట. ఓకే, సో అదే ఇక్కడ రాశారు. ఈ ఫార్ములా చూసి అబ్బో ఇదేంటో భయంకరంగా ఉంది అనుకోకూడదు. ఏం చేశాడు ఇక్కడ జాగ్రత్తగా చూడు. Okay, simply they have added all the T Ks, T T one, T two, T three అన్నీ కలిపాడు. అట్లా ఎన్ వాల్యూస్ ఉన్నాయనుకుంటే ఎన్ వాల్యూస్ కలిపాము, then average చేయాలి కాబట్టి ఎంతో డివైడ్ చేసాము అంతే. And then we are tending the limit to infinity, అంటే మనం వీలైనంత ఎక్కువ డేటా తీసుకోవాలి, అప్పుడు మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, రైట్? అందుకని ఎన్ టెండ్స్ టు ఇన్ఫినిటీ అని పెట్టుకున్నాం. Okay, right. So where T K is the time required between the crossings of the threshold V T by the noise envelope when the slope is positive. So ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ పాయింట్ ఇక్కడ ఈ పాయింట్ చాలా జాగ్రత్తగా వినండి. When the ఒక నిమిషం ఇది మళ్ళీ చదువుతున్నా చూడండి. Here T K is the time, just ఇది once we complete this paragraph we can stop the class. Okay, so yeah, T K is the time required between the crossings of the threshold V T by the noise envelope when the slope is positive. అంటే దాని మీనింగ్ ఏంటి, let us try to understand ఈ గ్రాఫ్లో.
Yeah, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒకసారి కర్వ్ పైకి వెళ్తోంది, ఇంకోసారి కర్వ్ కిందికి వస్తుంది. ఓకే, సో కర్వ్ పైకి వెళ్తున్నప్పుడు పాజిటివ్ స్లోప్ ఉన్నట్టు. ఓకేనా? సో అక్కడ నుంచి మనం టైం మెజర్ చేస్తున్నాం అన్నమాట. సో పైకి వెళ్తున్నప్పుడు let us start the reference. మళ్ళీ పైకి వెళ్తున్నప్పుడు అక్కడ దాకా ఉన్నదాన్ని మనము టీకే అని పిలుస్తున్నాం, టీ వన్ అని పిలుస్తున్నాం. ఓకే, అట్లా, అంతేగాని కిందికి పోతున్నప్పుడు కాదు. Okay, we are considering this up rising thing as the reference. ఓకేనా? ప్రతిసారి కూడా బాటమ్ నుంచి టాప్కి వెళ్తున్నప్పుడు that we are taking as the reference, and the distance between those things we are taking as T one, T two, T three అట్లా అట్లా, and then we are calculating the average. Okay, so just let us come down slightly. Yeah, so this is the fall. ఇప్పుడు మనం పైన చూసిందేమో false alarm యొక్క యావరేజ్ వాల్యూకి. Okay, so there is there is relation between the probability of false alarm, probability of false అలారంకి అట్లాగే time average time between false అలారమ్స్కి ఒక రిలేషన్ ఉంది. ఓకే, సో ఇక్కడ క్యాపిటల్ టిఎఫ్ఏ అని ఉంది కదా, equation three point two four చూడండి, equation three point two four. Okay, so this T F A is like your the average time between the false alarms. దానికి ప్రాబిలిటీ ఆఫ్ ఫాల్స్ అలారంకి there is a kind of link. Okay, so based on this also you can do some numerical problems. Okay, just common sense, మీరు గుర్తుపెట్టుకోవడం కూడా ఎలా అని మీకు డౌట్ రావచ్చు. దానికి చిన్న ట్రిక్స్ చెప్తా చూడండి. ఇప్పుడు సపోజ్ మనకి టిఎఫ్ఏ ఎక్కువ ఉందనుకో, టిఎఫ్ఏ ఎక్కువ ఉందంటే అర్థం ఏంటి ఒకసారి ఆలోచించు. ఒక ఫాల్స్ అలారంకి ఇంకొక ఫాల్స్ అలారంకి దూరం చాలా ఉంది. ఓకేనా? మీకు ఇది ఇది చెప్పేటప్పుడు పులి మేక కథ చెప్పాను. ఒకతను పులి వచ్చింది పులి వచ్చిందని అరుస్తూ ఉంటాడు కదా, రాకపోయినా వచ్చిందని అరుస్తుంటాడు. That is like false alarm. వాస్తవంగా పులి లేదు కానీ అరిచాడు. సో అలా అలా వెంట వెంటనే అరుస్తున్నాడు అనుకో, అప్పుడు టిఎఫ్ఏ అనేది తక్కువ ఉన్నట్టు. ఓకే, అంటే టైం బిట్వీన్ the అలా అరవడాలు. ఓకేనా, ఒక అరుపుకి ఇంకొక అరుపుకి మధ్యలో ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా తరచుగా అలా అబద్ధాలు చెప్తున్నాడు అనుకో, ఏ పులి వచ్చింది పులి వచ్చిందని, that is your T less, T is T is having a small value అని అర్థం. అప్పుడు ప్రాబిలిటీ ఆఫ్ false alarm అనేది ఎక్కువ ఉన్నట్టు మరి, అంతే కదా. అంటే వాడు చెప్పిన దాంట్లో చాలా వరకు అబద్ధాలే ఉన్నాయి. So that is why if T is less P is more. Okay, or if T is more P is less. ఓకేనా? కాబట్టి బై హార్ట్ చేయాల్సిన అవసరం లేదనమాట. మనకి ఒకటి ఏది తగ్గితే ఏది పెరుగుతుంది అనేది కామన్ సెన్స్ బట్టి తెలుస్తుంది. కాబట్టి మనం పి అనేది పైన రాసుకున్నప్పుడు టీ అనేది కింద వస్తుంది ఈక్వేషన్లో రైట్ సైడ్లో, అట్లా అట్లా ఈజీగా you can remember. And ఇంకొకటి బి అనేది ఎక్కడ ఉండాలి, జస్ట్ వన్ మినిట్లో ఇంకా we can close it.
ఇప్పుడు కొంతమందికి డౌట్లు వస్తూ ఉంటాయి. ఎట్లా అంటే చెప్తా చూడండి. సపోజ్ అంటే కరెక్ట్గా నేర్చుకున్నట్టుకి డౌట్లు ఏమి రావు, కానీ ఊరికే బై హార్ట్ చేసిపోయినా లేకపోతే పై పైన చదివినా మనకి కొన్నిసార్లు ఎగ్జామ్లో ఎలా గుర్తొస్తాయంటే, అంటే పర్ఫెక్ట్గా చదువుకొని పోనప్పుడు ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, మనకి అక్కడ బి ఉందని తెలుసు, ఈక్వేషన్ ఈక్వేషన్లో ప్రాబిలిటీ పి ఉంటుందని తెలుసు, టైం టీ ఉంటుందని తెలుసు, బి అనేది కూడా ఉంటుందని తెలుసు. ఓకేనా? కానీ ఏది ఎలా ఉంటుంది గుర్తులేదనుకుందాం, సరేనా? ఫర్ ఎగ్జాంపుల్ జస్ట్ ఇంకొక నిమిషంలో మనం క్లోజ్ చేసేస్తాము. కామన్ సెన్స్ అప్లై చేసి ఎలా చెప్పొచ్చు? ఇప్పుడు P is equal to B into టీయా, లేకపోతే P is equal to one by B టీయా, లేకపోతే P is equal to B by టీఆ, okay, లేకపోతే P is equal to T by Bina. Okay, so ఇన్ని పాసిబిలిటీస్ ఉంటాయి కదా. ఓకే, అంటే పర్ఫెక్ట్ చదువుకున్నప్పుడు ఇలాంటి సమస్యలు వస్తాయి మనకి. అక్కడ బి ఉంటుందని తెలుసు, టీ ఉంటుందని తెలుసు, పి ఉంటుందని తెలుసు, కానీ ఈ మూడుటికి మధ్యలో సంబంధం ఎలా ఉంటుంది అన్నది నీకు గుర్తులేదు అనుకుందాం. ఓకే, అప్పుడు కూడా నువ్వు కరెక్ట్గా రాయొచ్చు ఎగ్జామ్లో, కొంచెం కామన్ సెన్స్ అప్లై చేస్తే. ఎలా? అదే అనమాట టెక్నిక్ నేర్చుకోవాలి. సో ఇప్పుడు చూడు, నీకు తెలుసు ప్రాబబిలిటీ అనేది ఒక నెంబర్ మాత్రమే, దానికి యూనిట్స్ ఉండవు. ప్రాబబిలిటీ అనేది నెంబర్ మాత్రమే, దానికి యూనిట్స్ ఉండవు. దానికి ఏమి కిలోగ్రాములు లేకపోతే మీటర్లు అలా ఉండదు కదా. సో ఇప్పుడు నువ్వు చూసుకో, సపోజ్ నువ్వు బి ఇంటూ టీ అని రాసావనుకో, ఏమవుతుంది? బి అనేది బ్యాండ్ విడ్త్ అంటే హర్ట్స్లలో ఉంటుంది, అంటే వన్ బై సెకండ్, టీ అనేది second. So one by second second cancel అయిపోతాయి. సో నీకు ఏమీ కూడా యూనిట్స్ రావు. ఓకేనా? సో ఇది కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది అని మనకు అనిపిస్తోంది. అలాగే ఇది కూడా బీటీకి యూనిట్స్ లేవు కాబట్టి వన్ బై బీటీ కూడా యూనిట్స్ ఉండవు, కాబట్టి ఇది కూడా కరెక్ట్ ఉండొచ్చు. సో మొదటి రెండు కరెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక మూడోది నాలుగోది ఎట్టి పరిస్థితిలో కరెక్ట్ కాదు, ఎందుకంటే బి బి యొక్క యూనిట్స్ ఏంటి? వన్ బై సెకండ్, టీ అంటే సెకండ్, అప్పుడు అది వన్ బై సెకండ్ స్క్వేర్ అయిపోతుంది. సో ఇంకా దానికి ఛాన్స్ లేదు. అదేవిధంగా నాలుగోది తీసుకుంటే కూడా పైన దానికి సెకండ్, కిందదేమో one by second, so second square, అది కూడా తప్పు. అంటే ముందు ఈ రెండింటిని తీసేద్దాం. ఇప్పుడు రెండు మిగిలినాయి. ఈ రెండిట్లలో ఏది కరెక్ట్ అని నీకు డౌట్ వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ కొంచెం కామన్ సెన్స్ అప్లై చేస్తే ఇప్పటిదాకా చెప్పుకున్న పద్ధతిలో ఎప్పుడైతే టీ పెరిగిందో, అంటే ఒక false alarm వచ్చింది, మళ్ళీ ఇంకో false alarm చాలాసేపటి తర్వాత వచ్చిందనుకో, అప్పుడు probability of false alarm తక్కువ ఉన్నట్టే కదా. అంటే అర్థం ఏంటి? ఇది కరెక్ట్ అన్నమాట. అలా సరేనా? అంటే ఒకవేళ మనకు పర్ఫెక్ట్ గుర్తు లేకపోయినా అప్పటికప్పుడు కొంచెం ఆలోచన చేస్తే కరెక్ట్ రాయగలుగుతారు. ఓకే సరే, so let us stop at this point now and we will discuss the remaining things in the first next class. Okay సరే, సో మీరు సైన్ అవుట్ చేసేయచ్చు, అటెండెన్స్ తీసుకోండి ఎవరో ఒకరు, then you can sign out. I will stop recording.